Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను చింతచిగురు నెత్తాళ్ళు కర్రీ చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. వంద గ్రాముల ఎండు నెత్తాళ్ళు తీసుకున్నానండి. దాని తలకాయలు తీసి శుభ్రం చేసుకొని వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయి పోయటం వల్ల నీచు వాసన లేకుండా ఉంటుంది. లేత చింత చిగురు తీసుకొని దానిలో ఉన్న ముదిరి కాడలన్నీ తీసి సపరేట్ చేసుకోవాలండి. కాడలు తీసిన చింత చిగురిని ఇలా రెండు చేతులతో నలిపి పక్కన పెట్టుకోవాలి. మొత్తం కూడా ఇలాగే చేసుకోవాలి. చింత చిగురు మొత్తం ఇలా నలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేడి నీటిలో నానబెట్టుకున్న ఎండు నెత్తాళ్ళని నీళ్ళల్లో ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తాలని వేయించుకోవాలి. ఎండు నెత్తాలు చింత చిగురు రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇష్టపడిన వాళ్ళకి కూడా ఇలా పెడితే పిల్లలతో సహా అందరు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎండు నెత్తాళ్ళు మరీ ఎర్రగా వేయించుకోని అవసరం లేదండి. కొంచెం ఫ్రై అవ్వగానే వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూను జీలకర్ర, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వెంటనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా మెత్తబడిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా నలిపి పెట్టుకున్న చింత చిగురిని ఈ కర్రీలో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి చింత చిగురు ఉడికిపోయిద్దండి. ఇప్పుడు ముందుగా నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి పెట్టుకొని ఈ రసం పోసుకోవాలి.
చింతపండు గుజ్జు కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న నెత్తాళ్ళు కూడా కూరలో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం విడిగా నీళ్ళు ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఈ చింతపండు గుజ్జుతోనే ఈ కర్రీ మొత్తం ఉడికిపోద్దండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిందండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కారం కలుపుకోవాలి. రెండు స్పూన్లు పచ్చి కారం వేస్తున్నాను. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం వేగి ఆయిల్ పైకి తేలుతుందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చింతచిగురు నెత్తాల కర్రీ రెడీ అయిందండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.